యోగాతో బరువు తగ్గటం సులభం కేవలం ముప్పై రోజుల్లోనే సంధ్య నా క్లాస్ మేట్ అండ్ మై బెస్ట్ ఫ్రెండ్ తనని చూసిన మరుక్షణమే ఐ ఫెల్ ఇన్ లవ్ బెస్ట్ ఫ్రెండ్ కి ప్రపోజ్ చేయడం చాలా కష్టం ఎందుకో తెలుసా ప్రపోజ్ చేయాలంటే ఉన్న ఫ్రెండ్షిప్ని కూడా రిస్క్ చేయాల్సి వస్తుంది కానీ ఈరోజు లాస్ట్ డే ఇట్స్ మై లాస్ట్ ఛాన్స్ సంధ్య సంధ్య Just a minute. One second now. Huh?

ఇది నిజంగా ఏమీ లేదు సంధ్య హాయ్ కమ్ వి క్లికింగ్ పిక్చర్స్ కమ్ కమ్ కమింగ్ చెప్పలేకపోయాను నేను ఎప్పటికీ చెప్పలేనేమో చాలా కాలేజ్ లవ్ స్టోరీస్ లాగా నాది కూడా ఎప్పటికీ చెప్పలేని వన్ సైడ్ లవ్ స్టోరీగా మిగిలిపోయింది ఏంటండి వేసుకోవటం ఏంటండి ఇట్లాంటి అమ్మాయి మేకప్ వేసుకుందా ఒక అర్థం ఉంది నాకు నచ్చలేదండి ఐఎమ్ వెరీ మచ్ సారీ మీ పేరు అడగడం మర్చిపోయా ఐశ్వర్య అభిషేక్ ാരായ ఈ ఇయర్ ఇంజనీరింగ్ డిగ్రీ తీసుకుంటున్న ఏడు లక్షల మందిలో నేను ఒకడేని పాస్ అయింది ఇంజనీరింగే కదా అని మీరు అనుకోవచ్చు కానీ పాస్ అయిన ప్రతి వాడికి ఎవరెస్ట్ ఎక్కిన దానికంటే కూడా ఇది పెద్ద అచీవ్మెంట్ అనే ఫీలింగ్ ఏదో సాధించామనే ఫీలింగ్ ఉన్నా మళ్ళీ ఎక్కడో చిన్న తెలియని భయం కన్ఫ్యూజన్ డైలమా కానీ ఏదైనా సాధించగలమనే నమ్మకం అలా ఉంది ఇన్నాళ్ళు మాట్లాడుకోవడానికి టైం సరిపోక బాధపడ్డ మేము లైఫ్లో ఫస్ట్ టైం ఇలా మాటలు దొరక్క ఇబ్బంది పడ్డాం మా అందరి బాధ ఒకటే అది చెప్పడానికి మాటలు సరిపోవు బహుశా మాటలు లేకుండా మేము మాట్లాడుకోవడం ఇదే మొదటిసారేమో కాలేజ్ ఉన్నప్పుడు క్లాసులకు రాకుండా బంక్ కొట్టి బయట తిరిగేవారు ఇప్పుడేంటి కాలేజ్ అయిపోయినా సరే ఇక్కడే తిరుగుతున్నారు ఏంటి ఏమైంది అంతా కొత్తగా ఉన్నట్టుంది సార్ ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో ఏం అర్థం కావటం లేదు కాలేజీలో ఉన్నప్పుడు మార్నింగ్ లేవడం క్లాసెస్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ ల్యాబ్స్ ఇవేవి నచ్చేవి కాదు సార్ ఆఖరి క్యాంటీన్లో టీ కూడా కానీ కాలేజ్ ఒక్కరోజు కూడా కాలేదు వీటన్నిటిని సార్ కాలేజ్ లో జాయిన్ అయినప్పుడు ఫోర్ ఇయర్స్ చాలా లాంగ్ టైం అని ఫీల్ అయ్యాను సార్ కానీ ఇక్కడికి వచ్చాక ఫోర్ ఇయర్స్ చాలా ఫాస్ట్ గా అయిపోయాయి సార్ ఫ్రెండ్స్ ని కాలేజ్ని వదిలేసి వెళ్తుంటే చాలా బాధగా ఉంది సార్ ఇంజనీరింగ్ ఇంకొక టూ ఇయర్స్ ఉంటే అనిపిస్తుంది సార్ ఈ మాట ముందే చెప్పు కదా సల్ ఎంత ఫేస్బుక్ ఫోన్లున్నా గానీ ఇలా మేమందరం కలిసి ఫీలింగ్స్ ఫేస్ టు ఫేస్ షేర్ చేసుకునే అవకాశం మళ్ళీ రాదేమో సార్ మేము చాలా మిస్ అవుతాం సార్ మీ ప్రాబ్లం నాకు అర్థమైంది మీ లైఫ్ లో ఒక్కసారిగా వచ్చిన చేంజ్ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసింది అంతే మిమ్మల్ని చూస్తుంటే నా కాలేజ్ డేస్ నా ఫ్రెండ్స్ అందరూ గుర్తుకొస్తున్నారు మీలాగే మేమందరం చాలా క్లోజ్ ఎక్కడెక్కడి నుంచో వచ్చి చదువుకున్నాం చివరికి అందరినీ వదిలి వెళ్లేటప్పుడు మీలాగే మేము కూడా చాలా బాధపడ్డాం ఇంకొన్ని రోజులు కలిసి ఉంటే బాగుండు అనిపించింది యునో ఎక్కడికెళ్లాలో ఏం చేయాలో తెలియక అందరిళ్ళకి అందరం వెళ్ళాం ఆ ట్రిప్ చాలా ఎంజాయ్ చేశాం ఐ కెన్ టెల్ యూ ఫర్ ష్యూర్ మా ఫోర్ ఇయర్స్ కాలేజీలో ఎంజాయ్ చేసిన దానికంటే ఎక్కువగా అన్నిటికంటే ముఖ్యంగా ఆ ఫోర్ వీక్స్ వాళ్ళ ఊరు ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళు పెరిగిన వాతావరణం అన్నీ చూశాక ఆ ఫోర్ ఇయర్స్లో కన్నా ఇంకా ఎక్కువ క్లోజ్ అయ్యాం ఇప్పటికీ మేము బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నామంటే ఆ నాలుగు వారాలే కారణం సూపర్ ఐడియా సార్ ఈ ఫోర్ ఇయర్స్ లో ఫస్ట్ టైం మా పనికి ఒక ఐడియా ఇచ్చారు థ్యాంక్ యూ సార్ ఇన్ని ఇయర్స్ లో నేను చెప్పేది నువ్వు వినటం కూడా ఇదే ఫస్ట్ టైం డ్రైవింగ్ షఫీ అంకుల్ వాళ్ళ బయట దాదాజీ నీకు చూపించమన్నారు కాలేజ్ పూర్తయి ఒక్కరోజు కూడా కాలేదమ్మా అప్పుడే పెళ్ళా మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఒకరింటికి ఒకరు వెళ్దాం అనుకుంటున్నామమ్మా దాదాజీని నువ్వే కన్విన్స్ చేయాలమ్మా ప్లీజ్ అమ్మా చూడు సల్మా ఇలా నిన్ను నాలుగేళ్లు ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉంచి చదివించినందుకే దాదాజీ ఒప్పుకోలేదు మీరు చెప్పిన దానికి నేను ఎప్పుడూ మా ఈ ఒక్క ఫైవ్ వీక్స్ మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఉండటానికి ఇదే ఆఖరి ఛాన్స్ ప్లీజ్ మా లేదు సల్మా మీ దాదాజీకి నేను సమాధానం చెప్పలేను లగేజ్ సదుకో ఈ రాత్రికే బయలుదేరాలి టైం అవుతుంది సల్మా కాల్ చేయి అసలు ఎందుకు లేట్ అయింది సల్మా కాల్ చేస్తుంటే తను లిఫ్ట్ చేయడం లేదురా వాట్ రాత్రి సల్మాతో మాట్లాడినప్పుడు వాళ్ళ అమ్మని కన్విన్స్ చేసి ఎలా అయినా ట్రిప్ కి వస్తానని చెప్పిందిరా తన ట్రిప్ కి రాకపోవచ్చేమో సల్మా లేకుండా ట్రిప్ సల్మా లేకపోతే నేను కూడా రాను ఐ థింక్ వి షుడ్ క్యాన్సిల్ ద ట్రిప్ మా మా ఫ్రెండ్స్ అందరూ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు మా అట్లీస్ట్ బాయ్ చెప్పి వెళ్దామమ్మా ప్లీజ్ మా బాబు లెఫ్ట్కి పోనీ రే సల్మారా సల్మా నేను రావట్లేదురా వాట్ ఇంట్లో పంపించిన అన్నారు అయ్యో సీరియస్ ఏ వచ్చేయ అన్నారు ఎనీవేస్ యు గైస్ కార్ రా లెట్ మీ టాక్ టు హర్ మామ్ ఆది వెల్ టు వెయిట్ హావ్ టు రా మా జర్నీ స్టార్ట్ కాకముందే ఎండ్ అయిపోయింది ఈ గుడ్ బై కాలేజ్లోనే చెప్పేసి ఉంటే ఇంత బాధపడేవాళ్ళం కాదు డ్రైవర్ నువ్వు ఆ సల్మా దాదాజీని ఎలాగైనా కన్విన్స్ చేస్తాను సరేనా థ్యాంక్స్ మా థ్యాంక్ యూ ఓకే ద ప్లాన్ ఇస్ రెడీ

ఎంత లాంగ్ అయితే అంత హ్యాపీగా ఉండొచ్చు కదరా పాయింట్ ఏ ఇప్పుడు ఫాలో అయిన రూల్స్ రెగ్యులేషన్స్ లాజిక్స్ ఇవన్నీ చాలరా రా లెట్స్ వీ బ్రేక్ ఆల్ ఆఫ్ దెమ్ సరే ఐ హావ్ ఎ బెటర్ ప్లాన్ ఓకే కమ్ హియర్ సల్మా వరంగల్ రాజు మా ఊరు ఆది అరకు సూర్య కడప సంధ్య నెల్లూరు ఓకే ఓకే సంధ్య ఫస్ట్ ఎవరు ఊరు వెళ్తున్నా ముందే తెలిసిపోయింది అనుకో కిక్కే ఉంటది సో ఈ చిట్స్ లో ఒక్కొక్కరు ఊరి పేరు రాశాను ఫస్ట్ ఎవరి పేరు వస్తే సూపర్ హలో ఓపెన్ చేయి ఫస్ట్ ఎవరింటికి గోదావరి సంధ్య ఆ చెట్ తీసినప్పుడు ఎక్కడ నా పేరు వస్తుందో అని చాలా టెన్షన్ పడ్డాను చిన్నప్పుడు స్కూల్ అయిపోగానే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్తానా అని ఎదురు చూసేదాన్ని కానీ ఇప్పుడు ఇంటికి వెళ్లాలంటేనే ఏదో తెలియని భయం ఇంటికి వెళ్ళగానే మరో రెండు నెలల్లో నా పెళ్ళి రెండేళ్లలో ఇద్దరు పిల్లలు ఇక ఇవే నా ప్రపంచం ఊహ తెలిసినప్పటి నుంచి అందరూ నేనేం చేయాలో ఏం చేయకూడదో చెప్తూనే ఉన్నారు కానీ నాకేమిష్టమో ఎప్పుడూ అడగరు నాకింకా చదువుకోవాలనుంది జాబ్ చేయాలనుంది ఈ విషయం ఇంట్లో చెప్పచ్చు కదా నాకేం కావాలో ఏమిష్టమో తెలిసినా అది చెప్పే ధైర్యం నాకు లేదు చెప్పినా వినేవాళ్ళు కూడా లేరు ఈ జర్నీ అయిపోకుండా ఇలాగే ఉంటే బాగుండనిపిస్తుంది సెకండ్ మీకు లైట్ ఫస్ట్ సైట్ మీ నమ్మకం ఉందా ఉందంటే చెప్పండి మళ్ళా నడుచుకుంటూ వస్తాను నాకు కాదు కానీ మా డైరీకి ఉంది షూట్ సైట్ మీద మళ్ళీ నడిచొస్తావా అది వస్తున్నారా ఫ్రెండ్స్ కాలేజ్లో నా ఫస్ట్ డే నేను ఫస్ట్ టైం చూశాను చూసిన మరుక్షణమే ఐ ఫెల్ అండ్ లవ్ చూస్తావే కొంచెం చికెన్ అయ్యో వద్దు అంటే కొంచెం వేసుకోమ్మా బాగుంటుంది మాట పడకండి ఈ రకం చేపలు ఇక్కడ తప్ప ఇంకెక్కడా దొరకవు తినరా మొహమాట పడకుండా తినుబాబు వద్దు నిండి దింపుతున్నారు ఎప్పుడు దింపుతారు త్వర కానివ్వండి అలాగే అమ్మగారు నువ్వు పాద బేబీ తొందర దించరా బాగుంది కదా హలో హాయ్ హాయ్ రాక ఆ ఆ ఏరా తమ్ముడు ఈసారి అన్న చేపల చెరువులో పెట్టుబడి పెట్టింది వస్తుందంటావా వస్తుందక్క పెట్టింది రావటమే లాభం అనుకోవాల్సి వస్తుంది నోట్లు బారేసి చిల్లర ఏరుకోవాల్సి వస్తుంది ఏ వ్యాపారం ఏటో వేరా రాజు ఇంజనీరింగ్ అయిపోయినట్టేనా అయిపోయినట్టే అత్త పాస్ అయినట్టేనా అయ్యానత్త ఎవరి అంతా నీ ఫ్రెండ్సా అవునత్తా ఎగ్జామ్స్ అయిపోయాయి కదా ఊరు చూపిద్దాం తీసుకొచ్చాను ఏట్రా స్పూన్ ఎక్కడా అలా తింటారు ఏ ఊరమ్మాయిది న్యూయార్క్ ఆంటీ అవునా మా పెద్దలుడు కూడా న్యూయార్కే ఇదిగో రాజును కూడా అక్కడికే పంపిస్తున్నా పేపర్లు కూడా రెడీ అయిపోయాయి మా అల్లుడు గారు అల్లుడు గారు అమ్మాయి బాగుందా ఇంకో విషయం చెప్పాలి చెప్పు చెప్తా సంధ్య ఫుడ్ ఎలా ఉంది రే ఎవరు రాయరం లేడి ఇంతలా గడగల్లాడిస్తుంది మా అత్తరా బాబు మా ఇంటికే హైకమాండ్ రే మా అత్త కన్నా మన కాలేజీలో హెచ్ఓడి గడిన అయ్యాంరా మేనేజ్మెంట్ అంతా మీ ఉంది మేనేజ్మెంట్ కాదురా ఆవిడే ఓనర్ ఆవిడ అమెరికాలో సెటిల్ అయింది మా బాబు ఏమో రొయ్యల వ్యాపారం చేసి ఉన్నదంతా ఊడ్చి కొట్టాడు ఆవిడ ఆస్తి చూసుకోవడానికి ఇక్కడ ఉంటున్నాం అంతే వంద ఎపిసోడ్ లో చెప్పాల్సిన సెంటిమెంట్ ఒక్క డైలాగ్ లో చెప్పేసావు కదరా నీకు ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది అనుకోలేదు ఏవో లేదు సాల్మా మా అవి మా మధ్య తరగతి ప్రేమలు నీకు అర్థం కావు పదా అవన్నీ మాయరా ఎండాకాలంలో నీళ్ళు ఎక్కువ పట్టుమని చెప్పానా రాత్రి మ్యాచ్ చూసారా అండి ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకోవడం వల్లే ఓడిపోయిందండి అవునరా అడగాలే గాని సచిన్ కి బ్యాటింగ్ రాజమౌళికి డైరెక్షన్ నేర్పించేస్తారా మీరు పదా పంజడా అమెరికా వెళ్ళాల్సిన వాళ్ళు ఎందుకండి రాజుగారు మీకు చేసే పని మీద తప్ప ఇంకా ప్రతి దాని మీద ఎక్స్పర్ట్ ఒపీనియన్ ఉంటదావా ఇప్పుడు చెప్పరా ఎన్ని లీటర్లు ఉంటది రాజుగారండి మీ చేతిలోనే ఏమో ఉందండి మీరు చెయ్యేస్తే ఆ దున్న కూడా పాలిస్తుందండి అవునా గేదెలకి మీద నువ్వు ఇంత ఇష్టంగా పంచడం ఎప్పుడు చూడలేదురా ఈ ఫోర్ ఇయర్స్ లో నేను చూడడం ఇదే ఫస్ట్ టైం ఏ ఏంటి సంధ్య ఎక్కడికి కూర్చో ఏంటి టూ డేస్ నుండి నీకు విషయం చెప్పాలని ట్రై చేస్తున్నారా ఇప్పటికి దొరికా చెప్పు నీకు సీక్రెట్ చెప్తాను ఎవరికీ చెప్పకు ప్రామిస్ ప్రామిస్ లవ్ లెటర్ గెస్ చే ఎవరు రాసారో ఎవరు రాసారు రాజగడ ను సూర్య సూర్య హ నిజంగానా యా తను నన్ను లాస్ట్ 4 ఇయర్స్ నుండి లవ్ చేస్తున్నాడంట ఇన్నాళ్ళు చెప్పకుండా తిరగాడు మనకెవరికీ అసలు చిన్న డౌట్ కూడా రాలేదు వాడి గురించి నాకన్నీ తెలుసు అనుకున్నాను కానీ అయితే మరి నీ ఒపీనియన్ ఏంటి వెల్ ఈస్ నాట్ ఎ బ్యాడ్ చాయిస్ తను కూడా మా డాడ్ లానే కాలేజ్ టాపర్ మంచి యూనివర్సిటీలో ఎంఎస్ అండ్ యూ నో సంథింగ్ పెళ్ళికి ముందు మా మామ్ అండ్ డాడ్ కూడా బెస్ట్ ఫ్రెండ్స్ ఓ నౌ దే వెరీ హ్యాపీ అంటే నీకు కూడా ఇష్టమే అన్నమాట మరి ఇల్లు చెప్పేయొచ్చు కదా ఇది టూ మచ్ కదా ఏంటి టూ మచ్ ఇది మా అమ్మాయిల రైట్ అబ్బాయిలు ప్రపోజ్ చేయాలి మేము ఆలోచించాలి చూద్దాం వాడెన్నాలి డ్రామా ఆడతాడు సి లవ్ స్టోరీ సల్మా అంగేపార్ మ్యూజిక్ ఒక అందమైన అమ్మాయి ఒక సోసో అబ్బాయి గుడి చుట్టూ అమ్మాయి అమ్మాయి చుట్టూ అబ్బాయి అబ్బాయి అమ్మాయి లవ్ చేస్తున్నాడు చెప్పడానికి ట్రై చేస్తున్నాడు చేస్తూనే ఉన్నాడు చెప్పలేక ఒక లవ్ లెటర్ రాశాడు కానీ ఏం లాభం ఇవ్వలేకపోయాడు ఈ కహానీలో ట్విస్ట్ ఏంటంటే ఇన్నాళ్ళు అబ్బాయి ప్రేమిస్తున్నట్టు అమ్మాయికి తెలీదు నిన్ననే అమ్మాయికి తెలిసినట్టు అబ్బాయికి తెలీదు ఇదంతా మనకు తెలుసని వాళ్ళకి తెలీదు అది మనకు తెలియకుండా ఇంత స్టోరీ జరిగిందా చాలా ఎదిగిపోయారు చాలా వస్తున్నారు దర్శనం బాగా అవుతావు బాబు అవుతావు ఏదో ఒక రోజు ఖచ్చితంగా అవుతావు రే సరిగా కలగరా అలాగేనండి నేను న్యూయార్క్ లో ఉన్న పెద్దలతో మాట్లాడాను ఆయన అన్ని అరేంజ్మెంట్స్ చేస్తా అన్నారు నువ్వేం ఆ పేపర్ సీరో తమ్ముడు ఇవి ఫిల్ చేసి పంపిస్తే చాలు రెండు నెలలు నువ్వు అమెరికాలో ఉంటావు అత్త నాకు అమెరికా వెళ్ళాలని లేదు నేను చక్కగా ఇక్కడే ఉండి డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నాను నీకు వెళ్ళాలని లేదని నాకు తెలుసు కానీ ఇక్కడు బర్రెలు కాసుకునే వాడికిచ్చి బేబీని పెల్చడం నాకు ఇష్టం లేదు ఏదో మా తమ్ముడికి ఇచ్చిన మాట కోసం ఒప్పుకుంటున్నా నా ఇద్దరు కూతుళ్ళు అమెరికాలో ఉన్నారు నా మూడో కూతురు కూడా అమెరికాలోనే ఉండాలి కాదు కూడదు అని ఇక్కడే అనుకో ఇదిగో ఇలా కాని పనులు చేసి యాభై ఎకరాల పొలాన్ని ఎకరాలు చేశాడు మీ నాన్న ఆ మిగిలింది నువ్వు తగలేయాలి నీకు నచ్చినా నచ్చకపోయినా నే చెప్పింది విని అమెరికా వెళ్ళావనుకో అందరిలోగా సంపాదించుకోవచ్చు తమ్ముడు హలో రాజు నేను నీకు ఏ తప్పు ఏ దొప్పు చెప్పే పరిస్థితుల్లో లేను ఎందుకంటే జీవితంలో నేను ఏ గొప్ప నిర్ణయాలు తీసుకోలేకపోయాను నేను నీ వయసులో ఉన్నప్పుడు నాకు ఆర్మీలో ఉద్యోగం వచ్చింది అది మా నాన్నగారికి ఇష్టం లేదు మనకింత ఆస్తి ఉండగా రెండు వేల రూపాయల కోసం ఆ ఉద్యోగం ఎందుకురా అన్నాడాయన ఆగిపోయాను అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందిరా ఆగిపోకుండా ఉండాల్సిందే అని అది రెండు వేల రూపాయల కోసం కాదు ఇష్టపడ్డ పనిని చేశామన్న సంతృప్తి కోసం ఇదంతా నీకెందుకు చెప్పాను అంటే ఎంతమంది ఎన్ని చెప్పినా నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వు ఆలోచించుకో ఓయ్ నువ్వు నన్ను చూసి కన్నుకోటావా నేనా లేదే ఏరాది నేను కొట్టానా లేదే ఏరా రాజు అస్సలు లేదే హలో హాయ్ నా గురించి కదా రేయ్ మన జూనియర్ దీపికారా దీపికానా ఉద్రోబాబు కట్ చేస్తావేంట్రా కనీసం మెసేజ్ అయినా పెట్టు లైట్రా ఎట్లీస్ట్ లెటర్ అయినా రాయరా నువ్వు చెప్పు సూర్య